కాళేశ్వరం సరస్వతి పుష్కరాలు 8వ రోజు కొనసాగుతున్నాయి. జ్ఞాన సరస్వతి ఘాట్ దగ్గర భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. సరస్వతి విగ్రహం దగ్గర భక్తులు పూజలు చేస్తున్నారు. భారీ వర్షాలతో కాళేశ్వరం పరిసరాల్లో బురద పేరుకుపోయింది. దీంతో భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీనిపై ఎగ్జిక్యూటివ్ ఫీల్డ్ రిపోర్టు మా కరస్పాండెంట్ తిరుపతి అందిస్తారు. తిరుపతి.
రవి, జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవపూర్ మండలం కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు అత్యంత వైభవయుతంగా కొనసాగుతున్నాయి. ఈరోజు 8వ రోజుకు సరస్వతి పుష్కరాలు చేరుకున్నాయి. 8 రోజుల నుంచి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు కొనసాగిస్తూ అర్చకులు ఈ సరస్వతి పుష్కరాలను కొనసాగిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే లక్షలాది మంది భక్తులు వచ్చి కాళేశ్వర ముక్తీశ్వర స్వామిని దర్శించుకొని పుణ్యస్నానాలు ఆచరించినట్టుగా భక్తులు సంఖ్య అయితే అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ, ఏపీ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒరిస్సా సంబంధించినటువంటి భక్తులు పెద్ద సంఖ్యన కాళేశ్వరంకు చేరుకొని పుణ్యస్నానం ఆచరిస్తే మంచి జరుగుతుంది, అన్ని పాపాలు తొలగిపోతున్నటువంటి ఉద్దేశం కొద్దీ పెద్ద ఎత్తున పుష్కరఘాట్ దగ్గరకు వచ్చి ఆ సరస్వతి అంతర్వాహినిలో పుణ్యస్నానం ఆచరించినటువంటి పరిస్థితి కనబడుతుంది. భూపాలపల్లి జిల్లా యంత్రాంగం అంతా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి దగ్గరుండి ఎస్పీ కావచ్చు, కలెక్టర్ అంతా కూడా ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఈ సరస్వతి పుష్కరాలను కొనసాగించినప్పటికీ కూడా కొంత భక్తులు అక్కడక్కడ ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. నిన్న మొన్న వర్షం కురిసినటువంటి నేపథ్యంలోనే కాళేశ్వరం పరిసర ప్రాంతాలన్నీ బురదమయంగా మారిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటు ఈ మహదేవపురం నుంచి కాళేశ్వరం రోడ్లో రోజు ట్రాఫిక్ జామ్ అవుతున్నట్టుగా తెలుస్తుంది. ఈ రోజు కూడా 10 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది. కాళేశ్వరం మహదేవపూర్ రోడ్డు అంతా కూడా ఎక్కడ చూసినా వాహనాలు నిలిచిపోయి భక్తులంతా తీవ్రంగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు కనిపించాయి. ఇటు ఈ రోజు నుంచి ఆ పుష్కరాలు ముగిసే వరకు వన్ వేను ఏర్పాటు చేసినప్పటికీ కూడా ట్రాఫిక్ సమస్యలు, ట్రాఫిక్ తిప్పలు ఉన్నట్టుగా భక్తులు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మహదేవపూర్ నుంచి అంటే హైదరాబాద్ నుంచి వరంగల్ నుంచి వచ్చేటువంటి భక్తులందరూ కూడా మహదేవపూర్ నుంచి అన్నారం, మిగతా ఇంకా చంద్రాపూర్ మీదుగా కాళేశ్వరం చేరుకునే విధంగా అధికారులు ఈ రోజు నుంచి వన్ వేను ఏర్పాటు చేసినప్పటికి కూడా ఈ రోజు మధ్యాహ్నం సమయంలో కాళేశ్వరం మహదేవపూర్ రూట్లో ఒక 10 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అనేటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. పోలీసులు ఆ ట్రాఫిక్ను క్లియర్ చేసినటువంటి ప్రయత్నం కొనసాగించినప్పటికి కూడా చిన్నపిల్లలు కావచ్చు, అంత మిగతా వారంతా వృద్ధులు ఎక్కడి నుంచో వచ్చి సరస్వతి పుష్కరాలకు పాల్గొనే నేపథ్యంలోనే అనేక ఇబ్బందులు పడినట్టుగా స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లను కొనసాగించమని ప్రభుత్వం చెప్తున్నప్పటికీ కూడా సరస్వతి పుష్కరాలపై ఏర్పాట్లు సరిగా లేవని ఇప్పటికే బీజేపీ నేతలు కావచ్చు, బండి సంజయ్ కూడా మాటల పరిస్థితి కనబడుతుంది. 35 కోట్ల వెచ్చించి సరస్వతి పుష్కరాలకు ఏర్పాట్లు కొనసాగించమని చెప్తున్నారు. కానీ ఏ మూలకు సరిపోవవి. 3 కోట్ల రూపాయలతో మాత్రమే ఏర్పాటు చేసి కేవలం అవి కూడా సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు, మిగతా మంత్రులు, స్థానిక మంత్రి శ్రీధర్ బాబు ప్రచారం కోసం మాత్రమే ఆ నిధులు కేటాయించారని ఇప్పటికే బీజేపీ నేతలు ఆరోపించినటువంటి పరిస్థితి కనబడుతుంది. గత 3-4 రోజులుగా వర్షం కురిసినటువంటి నేపథ్యంలోనే కాళేశ్వర పరిసర ప్రాంతాలు ఎక్కడైతే పార్కింగ్ స్థలాలు కావచ్చు, ఆ పుష్కర్ ఘాట్ ఏరియా కావచ్చు, ఆ రోడ్డు అంతా కూడా మట్టి ఉన్నటువంటి రోడ్డు బురదమయంగా మారిపోయి వచ్చేటువంటి భక్తుల వాహనాలు కూడా మొత్తం బురదలలో ఉన్నటువంటి నేపథ్యంలో బయటికి రాలేక తీవ్ర ఇబ్బందుల పరిస్థితి కనబడుతుంది. నిన్న రాత్రి కురిసినటువంటి వర్షం నేపథ్యంలోనే కార్ల వాహనాలకు టైర్లకు ఆ మట్టి చుట్టుకొని భక్తులంతా చాలామంది అక్కడనే వెయిట్ చేసినటువంటి పరిస్థితులు ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తం మీద కాళేశ్వరం పుష్కరాలకు రోజొక హోమాన్ని చేస్తున్నారు. ఈరోజు 8వ రోజు ఆ పితృదోష నివారణ కోసం సుప్త హోమాన్ని నిర్వహించారు. ఈరోజు సాయంత్రం కూడా మళ్ళీ సరస్వతి నది హారతి ఇవ్వబోతున్నారు. రోజు 8 రోజుల పాటు కూడా రోజు ఉదయం హోమం పూజా కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత సాయంత్రం నది హారతి కార్యక్రమం ఉంటుంది. ఈ నది హారతి కార్యక్రమానికి కావచ్చు, లేదంటే హోమానికి సంబంధించి రోజొక్క పీఠాధిపతి కాళేశ్వరానికి చేరుకొని పూజా కార్యక్రమాలు కొనసాగిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే సామాన్య భక్తులతో పాటు వీఐపీలు కావచ్చు, రాజకీయ ప్రముఖులంతా కూడా పెద్ద ఎత్తున వచ్చి ఆ పుణ్యస్నానం ఆచరించి కాళేశ్వర ముక్తీశ్వర స్వామిని దర్శన పరిస్థితి కనబడుతుంది. ఇటు సీఎం రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, మిగతా మంత్రులు, పోలీస్ అధికారులు, ఐఏఎస్ అధికారులు కావచ్చు, మిగతా అందరూ కూడా కాళేశ్వర సరస్వతి పుష్కరాలు 12 ఏళ్లకోసారి వస్తాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారిగా ప్రభుత్వం అధికారికంగా నిర్వహించిన నేపథ్యంలో పెద్ద ఎత్తున భక్తులు తరలిరావాలని దేవాదాయ శాఖ అధికారులు కావచ్చు, స్థానిక మంత్రి శ్రీధర్ బాబు చెప్పి పిలిపిస్తున్నటువంటి నేపథ్యంలోనే పెద్ద ఎత్తున తరలి వస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కొంత శనివారం వీకెండ్ కావచ్చు, సండే సెలవు దినం కావడంతోనే భక్తులు రద్దీ కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. కొంత ఈ సరస్వతి పుష్కరాల సమయం ముగుస్తున్నటువంటి నేపథ్యంలోనే భక్తుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతున్నట్టుగా అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే లక్షలాది మంది భక్తులు సరస్వతి పుష్కరాల్లో పాల్గొని పూజా కార్యక్రమాలు కొనసాగించి పుణ్యస్నానాలు ఆచరించినట్టుగా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు 8వ రోజు సరస్వతి పుష్కరాలు కొనసాగుతున్నాయి. ఈ నెల 26వ తారీఖు వరకు సరస్వతి పుష్కరాలు కొనసాగించేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిన పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు భూపాలపల్లి కాటారం రోడ్లో కూడా ఒక యాక్సిడెంట్ జరిగినటువంటి పరిస్థితి కనబడుతుంది. కారు ఆటో అతివేగంగా ఢీకొన్నాయి. ఈ కాళేశ్వర సరస్వతి పుష్కరాలకు వెళ్ళి వస్తున్నటువంటి భద్రాచలం సంబంధించినటువంటి వాసులు ఇద్దరు మృతి చెందారు. మరొక ఐదుగురికి గాయమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రజెంట్ వారిని మహదేవ్పూర్ ఆసుపత్రి కావచ్చు, జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని ఆసుపత్రికి తరలించి చికిత్స కొనసాగిస్తున్న పరిస్థితి కనబడుతుంది. పోలీసులు కావచ్చు, ట్రాఫిక్ పోలీసులంతా కూడా భక్తులందరూ సహకరించి కొంత నెమ్మదిగా కావచ్చు, కొంత ఎక్కడైతే ట్రాఫిక్ పోలీసుల సూచనలు పాటిస్తే కాళేశ్వరానికి రావాలి. కొంత అతివేగం కావచ్చు, మద్యం మత్తులో కావచ్చు, ఎవరైనా డ్రైవర్లు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించారు పోలీసులు చెప్పినప్పటికి కూడా ఇంకా అక్కడక్కడ ప్రమాదాలు జరగడం కావచ్చు, ట్రాఫిక్ సమస్యలు ఉన్నటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. నిన్న ఎండవేడిమి వడదెబ్బతో పారిశుద్ధ కార్మికుడు కూడా మృతి చెందిన పరిస్థితి కనబడుతుంది. గత 3 రోజులుగా కాటారం మండలం గంగారం గ్రామానికి చెందినటువంటి శ్రీనివాసు అక్కడ పారిశుద్ధ కార్మికుడిగా పారిశుద్ధ పనులను కొనసాగిస్తున్నారు. కొంత వడదెబ్బ కారణంగా ఆయన అస్వస్థతకు గురి కావడంతో మహాదేవ్పూర్ ఆసుపత్రికి తరలించారు. మహాదేవ్పూర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ అతను మృతి చెందిన పరిస్థితి అయితే కనబడుతుంది. అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినప్పటికీ కూడా అక్కడక్కడ మాత్రం భక్తులకైతే తీవ్ర ఇబ్బందులు ఎదురుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకొక 4 రోజుల పాటు సరస్వతి పుష్కరాలు కొనసాగుతున్న నేపథ్యంలోనే భక్తులు సహకరించాలి అనేటువంటి విషయాన్ని అధికారులు చెప్తున్నప్పటికీ కూడా కాళేశ్వరం సరస్వతి పుష్కరాలలో మాత్రం పుష్కరఘాట్ దగ్గర కావచ్చు, ఎక్కడైతే కాళేశ్వరం పరిసరాలు మాత్రం అంతా కూడా జనసంద్రంగా మారిపోయి వర్షంతో భక్తులు ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి. Ravi.
Right, thank you Tirupati.